హాయ్ అండి, నేను మీ Saati Mahila. నేను ఈరోజు మీతో ఓ విషయం పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. తల్లి ప్రేమ లెక్క లెక్క కట్టలేనిది అంటారు, కానీ కొంతమంది తల్లుల ప్రేమ ఎక్కడ వరకు ఉంటుందనేది మీతో పంచుకోవాలనుకున్నా. సరేనండి, మా పక్కింట్లో అమ్మాయి ఎప్పుడు వాళ్ళ ఇంట్లో గొడవలు ఉంటాయి, కానీ మాకు తెలియదు ఏం గొడవలు ఏం. ఉన్నట్టుండి ఒక అతనితో వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి చంటి పిల్లలు, ఐదు సంవత్సరాల లోపల పిల్లలు. అలాంటి పిల్లల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయిందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో అస్సలు తెలియదు, అర్థం కాదు. ఉన్నట్టుండి నైట్ వచ్చి నా పిల్లలు నాకు కావాలి అని అంటుంది. అంతా ఒక పెద్ద గొడవే అయ్యింది. అందరం మేమందరం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. అప్పుడు ఆ అన్న చెప్పిన మాటలు విన్న తర్వాత తల్లి ఇలా ఉండకూడదు అని అర్థమైందండి. ఏంటంటే, నీకు నేను పిల్లల్ని ఇవ్వను, నేను ఎందుకు ఇవ్వాలా? నీ తల్లి ప్రేమను ఏ రోజు పంచావు? నీకు తల్లి ప్రేమ అనేది ఉంటే, కోపం ఉంటే నా మీద ఉండాల, పిల్లల మీద కాదు కదా. నువ్వు ప్రియుడితో కులికేటప్పుడు నా పిల్లల్ని కొట్టావు, తప్పు కదా. నువ్వు కన్న తల్లివి, నీ కన్న ప్రేమ పిల్లల్ని కొట్టేటప్పుడు బాధ అనిపించలేదా? అందుకే నేను ఇవ్వను, కోర్టుకేసినా నేను ఇవ్వను అని తెగాయించి చెప్పాడు. ఆయన్న చెప్పిన మాటల్లో ఆ గంభీరం చూసి ఈ అమ్మాయి ఇలాంటిదా అనిపించింది. మాకెవ్వరికీ తెలియదు. ఇప్పుడు ప్రియుడితోనే కలిసి ఉంది. సరే, పది మంది పది మాటలు చెప్పి పిల్లల్ని పంపిస్తే ప్రియుడి కోసం పిల్లల్ని కొట్టింది, రేపు ప్రియుడికి అడ్డమనేసి పిల్లల్ని చంపదని గ్యారంటీ ఉందా అని వాళ్ళు అడుగుతున్నారు. కరెక్టే కదండి. ఈ సమాజంలో కన్నతల్లి ప్రేమ ఎంతేనా? ఒక మగాడి కోసం కన్నతల్లి ప్రేమను కూడా చంపుకుంటామా? తప్పు కదా. అర్థం కాని చాలామంది వికలాంగులైన పిల్లలను కూడా ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు. నేను యూట్యూబ్లో ఒక అబ్బాయిని చూస్తున్నాను రీల్స్లో. వాళ్ళమ్మ వెనక నుండి అబ్బాయి పడిపోకుండా పట్టుకొని ఆ అబ్బాయి దగ్గర పాటలు పాడిస్తుంది. ఎంత బాగా చేస్తున్నాడు తెలుసా. అలాంటి తల్లులు ఉంటే దండం పెట్టుకోవాలి, అంతేగాని ఇలాంటి తల్లుల్ని ఏం చేయాలి? ఎక్కడ వరకు ఉందమ్మా నీ ప్రేమ? ఇప్పుడు నీ పిల్లలు కావాలంటే ఎలా అమ్మా?
కన్న తల్లి ఇవ్వలేని ప్రేమ ఎవ్ ఏ తల్లి ఇవ్వలేనిది. అది కన్న తల్లే అర్థం చేసుకోవాల. తల్లి చచ్చిపోయిందంటే సానుభూతితో జాలితో చూస్తారు అంతే తప్ప, వాళ్ళు పుట్టి ఇప్పుడు ఈ చిన్న వయసులో ఐదేళ్ళ లోపులు ఉన్నారు ఇద్దరు పిల్లలు. ఇప్పటి నుండి వాళ్ళు భవిష్యత్తు ఎదిగేంత వరకు మీ అమ్మ ఎవరితోనో వెళ్ళిపోయింది, మీ అమ్మ ఎవరితోనో వెళ్ళిపోయింది, ఇలా మాటలు ఎన్నిసార్లు వింటారు ఏందోనండి. ఇలా ఆ పాప పరిస్థితి అలా. మరీ చెప్పాలంటే యాభై ఏళ్ళు వాళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారు. వాళ్ళ కొడుక్కి కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యి కోడళ్ళు వచ్చినాక ఇంకో పెళ్ళి చేసుకుంటున్నారు. మరి వాళ్ళకేం చెప్పాలో కూడా తెలియదు. తల తలెత్తి నడుచుకోలేని కొడుకులు బాధపడుతున్నారు. ఇంక వాళ్ళకి ఎలాంటి సలహా ఇవ్వాలా, వాళ్ళ కోసం ఎన్ని వీడియోలు చేయాలా, మరీ వాళ్ళ ఫోటో ఫ్రేమ్ కట్టి పబ్లిక్ చేయాలా కదా. కన్న తల్లులందరూ చేయాల్సింది ఒకటే, తప్పు చేస్తున్నారా ఒప్పు చేస్తున్నారా ఇది మీ పర్సనల్. ఏమో మీ ఇంట్లో ఏం ప్రాబ్లాలు ఉన్నాయో అది అందరికీ తెలియదు కదా, తెలియాల్సిన అవసరం కూడా లేదు. కానీ పిల్లల్ని మర్చిపోయే అంత తప్పు చేయొద్దండి. పిల్లల కంటే ఏది ఎక్కువ కాదు. నేను తప్పు చేసే వాళ్ళని సమర్థించడం లేదు, అలా అనేసి ఏలెత్తి చూపించడం లేదు. నా బాధ అంతా ఒకటే, పిల్లల్ని ఈదులో ఎందుకు పడేసి వెళ్ళిపోతారు? మళ్ళీ అలాంటప్పుడు తొమ్మిది నెలలు ఎందుకు మోసుకంటారు? ఆ తొమ్మిది నెలలు ఎంత అనుభూతి, ఎంత ఆనందం, ఎంత ప్రేమ. మన బిడ్డ ఇలా ఉండాలా, ఈ కలర్లో ఉండాలా, ఆ కలర్లో ఉండాలా, ఓహో చిన్ని చిన్ని పాదాలతో మన మూతి మీద తంతుంటారా, ఇలా ఎన్ని ఊహించుకుంటామండి. ఆ ఊహలంతా తండ్రులకు ఉండదండి ఎక్కువ. తండ్రులకంతా పుట్టి వాళ్ళ చేతులలోకి వచ్చిన తర్వాత, ఎత్తుకున్న తర్వాతనే ప్రేమ పుడుతుంది. కానీ తల్లులు కడుపులో ఉన్నప్పటి నుండి ప్రేమిస్తారు బిడ్డల్ని. ఆ ప్రేమ ఎక్కడైపోయిందండి? ఎందుకు బలి చేస్తున్నారు పిల్లల్ని? ఎందుకు అనాథలు చేస్తున్నారు? తల్లి లేని దిక్కులేని పిల్లలలాగా అయిపోతున్నారు. డబ్బులుంటాయే, డబ్బులంతా తల్లిని తెచ్చిపెట్టదండి ఎవ్వరికి. డబ్బుతో ప్రతి ఒక్కటి ఇప్పుడు అన్ని సా సాల్వ్ అయిపోతాయని అనుకుంటారు. తల్లి ప్రేమ మాత్రం కొనలేరండి, ఎంత డబ్బు పెట్టినా కొనలేరు. దయచేసి ప్రతి ఒక్క తల్లికి చేతులెత్తి దండం పెడుతున్నా, ఎవరైనా ఇలాంటి పని చేయాలన్న ఆలోచన ఉండే వాళ్ళు అయితే మానుకోండి. మీ పర్సనల్ లైఫ్లో ఏదన్నా ఉంటే మీరు పర్సనల్గా చూసుకోండి, పిల్లల మీద రుద్దుకాకండి, పిల్లలకు తెలిసేలాగా ప్రవర్తించద్దండి దయచేసి. ఒకవేళ మీరు తప్పు చేసే పర్సన్ తనకు నాకు పిల్లలు ఉన్నారు, నా పిల్లల పరిస్థితి ఇలాంటిది, నా పిల్లల భవిష్యత్తు ఇలాంటిది, నాకు కంపల్సరీ నాతో పాటు నువ్వు సగభాగం పంచుకోవాలి. అన్నిటికీ సిద్ధమైతేనే అతను చేయి పట్టండి, లేదంటే సైలెంట్గా గుమ్మనైపోండి. ఎందుకండి ఇలాంటి పొరపాట్లు చేయడు? వెళ్ళిపోయిన అమ్మాయి వస్తుందో రాదో తెలియదు. ఈ పిల్లలు మాత్రం తల్లి ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉంటారు, మర్చిపోయే వరకు ఎదురు చూస్తారండి. ఇప్పుడు నా తల్లి ఎప్పుడో నాకు అస్సలు తెలియదు, నేను ఎనిమిది రోజుల బిడ్డప్పుడు మా అమ్మ చనిపోయింది. కానీ అమ్మ ప్రేమ కోసం అయితే నేను ఇప్పుడు కూడా తల్లగిల్లిపోతున్నాను కదా, అలాగే ఉంటుంది ఆ చంటి బిడ్డలకు కూడా. దయచేసి అర్థం చేసుకోండి. సరేనండి, ఇందులో నేనేమన్నా తప్పుగా మాట్లాడినా, నా తప్పు ఏమన్నా ఉన్నా క్షమించండి. నేను తప్పుగా మాట్లాడలేదనే అనుకుంటున్నాను, ఎందుకంటే మనసుకు చాలా బాధ కలిగింది. చిన్న చిన్న పిల్లలండి, పాలు తాగే పిల్లలు, బాధేసింది. ప్రతి ఒక్క తల్లి మనసు తల్లగిల్లిపోయే తల్లగిల్లిపోయే ప్రేమ తప్ప ఇందులో నేనెవరిని ఏలెత్తి చూపించట్లేదు. దయచేసి నన్ను క్షమించండి, అక్కను చేర్చుకోండి. ఇదే ఇందులో ఏమన్నా నేనైతే మీకు తప్పుగా అనిపించినా రైట్గా అనిపించినా ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్, ఒక షేర్. Thank you అండి. బాయ్. నేను మీ Saati Mahila.